మరి మనకి సుమారు 2010లో శ్రీ శ్రీ శ్యామలాంబ ఫెస్టివల్స్ సాలూరు పట్టణంలో జరగడం, ఆ తర్వాత 15 సంవత్సరాల తర్వాత సాలూరు పట్టణంలో మళ్ళీ ఈ ఫెస్టివల్ శ్రీ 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 శ్యామలాంబ ఫెస్టివల్ జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ట్రాఫిక్ నియమ నిబంధనలు, శాంతి భద్రతకు సంబంధించిన నిబంధనలు ఏదైతే తొలేలు కార్యక్రమం 19/5/2025లో జరగబోతుంది. నెక్స్ట్ 20/5/2025న సిరిమాన్ కార్యక్రమం జరగబోతుంది. ఈ కార్యక్రమాలకి ప్రజలు భారీ ఎత్తున వచ్చి పాల్గొంటారు కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రజలు ఏ విధమైన నియమ నిబంధనలు, పోలీసు వాళ్ళకి ఏ విధంగా సహకరించాలనే విషయంపై ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. ప్రత్యేకంగా సాలూరు పట్టణానికి వచ్చే ప్రముఖ రహదారులు, రామభద్రపురం నుంచి వచ్చే వెహికల్స్కి ముత్యాలమ్మ టెంపుల్గా పార్కింగ్ స్థలం కలదు. నెక్స్ట్ జీగ్రామ్ నుంచి పాచిపెంట, ఒరిస్సా నుంచి వచ్చే వెహికల్స్కి కేవీఆర్ ఎస్టేట్ are KVR residency వైపు పార్కింగ్ ప్రదేశాలు కలవు. మామిడిపల్లి సంబరం నుంచి వచ్చే వెహికల్స్కి నారాయణ స్కూల్ బ్యాక్ సైడ్లో మనం పార్కింగ్ ప్లేస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మోసూరు, పాంచాది, నెక్స్ట్ గురునాయుడుపేట ఆ ఏరియా నుంచి వచ్చే వెహికల్స్కి మనం బంటి స్టేడియం, నెల్లిపర్తి నుంచి వచ్చే వెహికల్స్ కూడా బంటి స్టేడియం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మక్కు నుంచి వచ్చే వెహికల్స్కి రైల్వే స్టేషన్ సమీపాన ఉన్న ఓపెన్ ల్యాండ్స్ మనం అక్కడ పట్టణ దగ్గర ప్రాంతాల్లో మాత్రమే ప్రజలకు ఇబ్బందులు కలగకూడదనే ఉద్దేశంతో వాటిని గుర్తించి ప్రత్యేకంగా పార్కింగ్ ప్రదేశాలు ఇవ్వడం జరిగింది. మున్సిపాలిటీ అనేది పాత మున్సిపాలిటీ కాబట్టి పట్టణంలో రోడ్డు విస్తరణ తక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఈ ప్రదేశాల్లో ఉన్న పార్కింగ్ ప్రదేశాల్లో మాత్రమే తమ వెహికల్ పార్క్ చేసుకుంటే ప్రశాంతంగా ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పట్టణంలో మనకి ఈ కార్యక్రమం ముగుస్తుందని కోరుకుంటున్నాను. ఇక శాంతి భద్రతలు వచ్చేసరికి ప్రజలు ఏదైతే రాత్రి వేళల్లో అనవసరంగా 11, 12 తర్వాత రోడ్ల మీద తిరగకూడదు. ఓపెన్గా బహిరంగ మద్యపానం, బహిరంగంగా ఏదైనా చేస్తే దాన్ని చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఏది చేసినా ఖచ్చితంగా చర్యలు తీసుకోబడతాయి. ఇంకోటి, ఏదైతే వినోద కార్యక్రమాలు చేపడుతున్నారో వాటికి పోలీస్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాలి. మరి ప్రజలు వీటిని అవలంబించి ఎవరైతే వారు బయటకు వస్తున్నారో వాళ్ళ విలువైన వస్తువులు, విలువైన డబ్బు పట్ల, వారి ఇంట్లో ఉన్న వస్తువుల పట్ల జాగ్రత్త వహించి, దొంగలు తిరిగే అవకాశం ఎక్కువ ఉన్నందున, పట్టణం పూర్తిగా రద్దీతో ఉన్నందున దొంగతనం జరిగితే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాటిని మీ యొక్క విలువైన ఆభరణాల పట్ల మీరు జాగ్రత్త వహించాలి.
ఇక టెంపుల్ విషయాలకు వచ్చేసరికి టెంపుల్లో బ్యారికేడ్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బ్యారికేడ్ సిస్టమ్స్ ప్రకారం లైన్స్, క్యూ లైన్స్ ఉన్నాయి. క్యూ లైన్స్ ప్రకారం ఎవరైతే ఎండోమెంట్ ఆఫీసర్ చూపించారో వాటి పద్ధతి ప్రకారం వెళ్తే టెంపుల్స్లో కూడా దర్శనాలు బాగా అవుతాయి. తొలేలు కార్యక్రమానికి వచ్చేసరికి 19/5/2025 మనకు జరుగుతుంది కాబట్టి ఈ తొలేలు కార్యక్రమం ఐదు వీధులు చెందిన ప్రజలు పాల్గొంటారు. అందులో ప్రత్యేకంగా ఏ వీధి వాళ్ళు ఒక వరుస క్రమం కమిటీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ వరుస క్రమం ప్రకారం బ్యారికేడ్లు ఏర్పాటు చేస్తూ సీసీ కెమెరాల నిఘాలో, డ్రోన్ల నిఘాలో ఈ తొలేలు కార్యక్రమం జరుగుతుంది. సిరిమానికి వచ్చేసరికి మనకు సిరిమానులో పాటించాల్సిన, ఎవరైతే సిరిమాను ఊరేగిస్తారో వాళ్ళకు ఒక డ్రెస్ కూడా ప్రత్యేకంగా ఇవ్వడం జరిగింది. సిరిమానికి నెక్స్ట్ అంజలి రథం కూడా ప్రత్యేకమైన కలర్ డ్రెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ డ్రెస్ కూడా వాళ్ళు ఇస్తూ వాటికి అంటూ ఒక క్రమ సంఖ్య ఇవ్వడం జరిగింది. లిమిటెడ్ క్రమ సంఖ్య ఇవ్వడం జరిగింది. వాళ్ళు మాత్రమే ఆ సిరిమాను ఊరేగింపులో ఉన్న మరియు తొలేలు కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొవాలి. ప్రజలు మద్యం సేవించి సిరిమాను కానీ ఊరేగింపు కానీ నెక్స్ట్ తొలేలు కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను. ఇది చాలా వరకు సిరిమాను తిరిగే ప్రాంతం చాలా ఎక్కువగా ఉన్నందున సుమారు 3.5 కిలోమీటర్లు ఉన్నందున సిరిమానుపై ఎక్కువ భారం పడే అవకాశం ఉన్నందున త్వరగా మేము కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఒక పద్ధతి ప్రకారం వెళ్తే ఆ సిరిమాను కార్యక్రమం కూడా త్వరగా అవుతుంది. సిరిమాను తిరిగే తిరువీధుల్లో సిరిమాను ఎక్కడెక్కడ ఆగాలి అని ప్రత్యేకంగా మనం మార్కింగ్ చేయబడుతుంది కమిటీ మెంబర్స్, ఎండోమెంట్ ఆఫీసర్స్తో. ఆ మార్కింగ్ ప్రదేశాల్లోకి సిరిమాను వచ్చి ఆగుతుంది. అటువంటి సమయంలో మాత్రమే భక్తులు ఎవరైతే సిరిమాను దర్శించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు చేసుకుంటే సవ్యంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి సంఘటనలు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరికీ కూడా దర్శనాలు బాగా అవుతాయని కోరుకుంటున్నాను. అదేవిధంగా సిరిమాను ఒకే చోట ఉండేటప్పుడు అందరూ గుమ్మికూడకుండా ఖచ్చితంగా అన్ని వీధుల్లో ఏ వీధి Shivaji junction, next Bosubomma, deluxe centre, Kota junction, Peddakomatipeta, అమ్మవారి గద్దె, నెక్స్ట్ గైస్ స్కూల్, డబ్బి వీధి, ఇలా మామిడిపల్లి, తర్వాత మళ్ళీ శ్యామలాంబ టెంపుల్కి వచ్చి ముగిస్తుంది. కాబట్టి వీలైనంత త్వరగా మనం ఈ కార్యక్రమం ముగించడానికి ప్రయత్నిస్తాం. ఖచ్చితంగా ప్రజలు మేము ఏవైతే సూచనలు సూచించామో, నిబంధనలు చూపించామో వాటిని అవలంబిస్తే మనకి శ్రీ శ్రీ శ్యామలాంబ కార్యక్రమం సవ్యంగా ముగుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కోరుకునేది ఈ కార్యక్రమానికి బయట నుండి బందోబస్తు సుమారు 1000 మంది పోలీసు బందోబస్తు వస్తున్నారు. ప్రత్యేకంగా సిరిమాను కార్యక్రమం, తొలేలు కార్యక్రమాన్ని సక్రమంగా దగ్గరుండి నడిపించటకు special teams, special task forces వస్తున్నాయి. ఈ రోప్ పార్టీస్ వినియోగించుకొని ఆ రోప్ పార్టీస్ క్రమబద్ధీకరణ ప్రకారం వినియోగిస్తూ ఈ సిరిమాను చుట్టూ అనవసరమైన జనాలు చేరకుండా, లోపలికి చొరబడకుండా జాగ్రత్త వహిస్తాం. అదేవిధంగా పట్టణంలో చాలా వరకు పాత భవనాలు ఉన్నాయి. పట్టణ యజమానులకు, అద్దెదారులకు నేను కోరుకునేది ఏంటంటే మీ మీ ఇళ్లపైకి.
మీ మీ మేడలపైకి ఎవరిని అనుమతించకూడదు. చాలా వరకు మేమైతే నోటీసులు ఇచ్చాము. ఏవైతే పాతబడ్డ బిల్డింగ్లు ఉన్నాయో వాటికి కూడా నోటీస్ అంటించడం జరిగింది. మీరు ఎవరైతే యజమానులు ఉన్నారో, అద్దెదారులు ఉన్నారో, మీరు ఖచ్చితంగా సినిమా తిరిగేటప్పుడు, తొలేలు కార్యక్రమం జరిగేటప్పుడు మీ యొక్క ఇళ్లలోకి, మీ యొక్క బిల్డింగ్ల పైకి ఎవరిని అనుమతించొద్దు. ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగితే మళ్ళీ దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా యజమానులు, పట్టణ ప్రజలను కోరుకున్నది ఏంటంటే, ఎవరికి చూసే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా అన్ని వీధుల్లోకి, ప్రముఖ వీధుల్లోకి ఊరేగింపు వస్తుంది కాబట్టి ఆ వీధుల్లో మీరు కిందనే వెయిట్ చేసి ఆ సినిమా కార్యక్రమాన్ని ముగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.